ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి దేవస్థానమునకు దాతలు ఇచ్చిన రెండు నూతన ఎలక్ట్రికల్ వాహనాలను కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు శుక్రవారం ప్రారంభించారు. వారికి ఆలయ chairman Mudunuri Venkataraju, deputy commissioner Nallam Suryachakradhararao ఆలయ మర్యాదలతో ఘనంగా స్వాగతం పలికారు. తొలుత స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే ఈ వాహనాలను ఎమ్మెల్యే బండారు, విక్టరీ సంస్థ అధినేత గొలుగురు వెంకటరెడ్డిలు కలిసి వాహనాలను ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆలయానికి విరాళంగా అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వాహనాలను డ్రైవ్ చేస్తూ మాడ వీధుల్లో తిరిగారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ఎంతో ప్రసిద్ధి చెందిన konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామి వారి భక్తుల సౌకర్యార్థం కొత్త వంతెన వద్ద నుండి గుడి వరకు ఈ వాహనాలను వినియోగిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఆర్సీ అధ్యక్షులు తాడి నాగమోహన్ రెడ్డి, కాంట్రాక్టర్ కర్రి తాతారెడ్డి, ఆంజనేయరెడ్డి, సొసైటీ అధ్యక్షులు ముదునూరు రాంభద్రరాజు, బీజేపీ నాయకులు పాలూరి సత్యానందం, ముళ్లపూడి భాస్కర్రావు, ఏపుగంటి వెంకటేష్, ఏపుగంటి సుబ్బారావు, ఏపుగంటి రాంబాబు, కూటమి నాయకులు, అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
konaseematirumala Shri Vadapalli Venkateswara స్వామి వారి యొక్క సన్నిధిలో ఈ రోజున స్వామివారి దర్శనం చేసుకుని రావులపాలెం విక్టరీ బజార్స్ మేనేజ్మెంట్ వారు, అంటే మన ప్రాంతంలో విక్టరీ బజార్స్ ద్వారా అనేక బజార్లు అనేక ప్రాంతాల్లో స్థాపించి ప్రజలందరికీ కూడా ఈ బజార్స్ ద్వారా అనేక రకాలైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి విక్టరీ బజార్స్ వారు konaseematirumala Shri Vadapalli Venkateswara స్వామి వారికి రెండు బ్యాటరీ వాహనములు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో ఈ రోజున స్వామివారికి అందించడానికి ఇచ్చేసిన సందర్భంలో నా సమక్షంలో రెండు బ్యాటరీ వాహనములు నేడు స్వామివారికి అందించి భక్తులకు సేవ చేసే విధంగా భక్తులందరూ కూడా ఈ బ్యాటరీ వాహనాల్లో వారు వాడపల్లి వచ్చిన తర్వాత దగ్గర వరకు దేవాలయం దగ్గర వరకు రావడం కోసం వృద్ధులు కానీ లేదా మహిళలు కానీ పెద్ద వయసు వారు ఏదైనా దివ్యాంగులు ఇటువంటి వారందరూ కూడా ఉపయోగించడానికి ఎంతో వీలుగా ఉండే విధంగా ఈ ఆలయానికి వారి వంతు సహకారం వారు చేయాలని సత్సంకల్పంతో నేడు రెండు బ్యాటరీ వాహనాలు అందివ్వడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. అనేక మంది భక్తులు స్వామివారి యెడల అచంచలమైన విశ్వాసంతో ఈ దేవాలయానికి వచ్చే భక్తులకు సౌకర్యాలు కల్పించడం కోసం ఎంతో మంది సహకరిస్తూ ఉన్నారు. మరి ఈనాడు విక్టరీ బజార్స్ వారు మన స్వామివారికి వెంకటేశ్వర స్వామి వారికి రెండు బ్యాటరీ వాహనాలు అందించడం ద్వారా ఇక్కడ భక్తులకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది.
దీనిని భక్తులందరూ కూడా వినియోగించుకోవాలని, ఈ ఆలయ అభివృద్ధి కోసం అందరూ కలిసికట్టుగా మా చైర్మన్ గారు ముదునూరి వెంకటరాజు గారు, డీసీ గారు శ్రీ చక్రధర్రావు గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, పెద్దలు ఈనాడు ఏ విధంగా సహకరించడం ముందుకు వచ్చారు. అటువంటి విక్టరీ బజార్స్ వంటి మేనేజ్మెంట్ వారు వంటి దాతలు ఎందరో కలిసి వస్తూ ఉన్నారు. ఇక్కడ వస్తే భక్తులు రోజు రోజుకి కూడా విపరీతంగా స్వామివారి నమ్మకంతో తరలి వస్తూ ఉన్నారు. వారికి తగ్గ ఏర్పాట్లు చేయడం కోసం ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా నా యొక్క కృషి నేను చేస్తూ ఉన్నాను. దానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మరి యొక్క ప్రధానమంత్రి గారి మోడీ యొక్క మోడీ గారి యొక్క సహాయ సహకారాలు కూడా పొందడం కోసం ప్రసాద స్కీమ్ ద్వారా తొంభై ఆరు కోట్లకి కేంద్ర ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపున్నాం. ఇది వివిధ రకాలైన గ్రాంట్లు జిల్లా కలెక్టర్ గారు కానీ, రుడా వారు కానీ, ఓఎన్జీసీ వారు కానీ, లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ, ఏ విధమైన ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ, రాబోయే పుష్కరాల నేపథ్యంలో కానీ వివిధ రకాలైనటువంటి నిధులు సమీకరించి ఇక్కడ భక్తులకు మరిన్ని మెరుగైన సౌకర్యాలు ఒక మాస్టర్ ప్లాన్ ఇప్పటికే రూపొందించడం జరిగింది. త్వరలోనే పన్నెండు కోట్లతోటి శ్రీనివాసం పేరుతో కొన్ని రూములు, కొన్ని డార్మిటరీస్ నిర్మించడానికి కూడా గౌరవ మంత్రివర్యులు రా ఆనం రామనారాయణ గారు కూడా రాబోతూ ఉన్నారు. ఈ విధంగా ఈ రోడ్లు వెడల్పు చేయడాలు కానీ, మొన్నే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాడపల్లి నుంచి రావులపాలెం నేషనల్ హైవే వరకు కూడా ఏటుకట్టు మీద ఆరు కోట్ల రూపాయలతోటి నిధులు కూడా తారు రోడ్డు వేయడం కోసం కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రుడా వారిని కూడా కోరడం జరిగింది. వారు ఒక కోటి రూపాయలు ఆ రోడ్డు వేయడానికి నిధులు ఇవ్వడానికి కూడా అంగీకరించారు. ఎస్టిమేట్స్ తయారవుతూ ఉన్నాయి. మరలా ఈనాడు ఓఎన్జీసీ ద్వారా ఒక ఐదు కోట్ల రూపాయలు తక్కువ కాకుండా ఐదు నుంచి పది కోట్ల రూపాయలతో ఇక్కడ డార్మిటరీస్, మ్యారేజ్ హాల్స్ నిర్మించడానికి కూడా ఇప్పుడే అధికారులతో కూడా నేను మాట్లాడడం జరిగింది. ఆ ప్రతిపాదనలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఇప్పుడే వెళ్ళి ఆ స్థలాన్ని కూడా ఎక్కడ కట్టాలి ఏంటనేది కూడా చూడబోతూ ఉన్నాం. ఈ విధంగా అవకాశం ఉన్నంత మేర ఏ విధమైన అవకాశాలు ఉన్నా వదిలేకుండా స్వామివారే ఈ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు కూడా వారే మరి వారి ఆశీస్సులు అందించి ఇవన్నీ కూడా నెరవేర్చుకుంటూ ఉన్నారు. స్వామివారి వైభవాన్ని, స్వామివారి యొక్క ఈ వాడపల్లి క్షేత్రం యొక్క మహిమని ఇంకా ప్రపంచ దిగ్విఖ్యాతం చేయడం కోసం టూరిజం ద్వారా కానీ అనేక ప్రాజెక్టులు తీసుకురావడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే సంక్రాంతి దినాల్లో కూడా ఇక్కడ గోదాదేవి కళ్యాణం కూడా, సంక్రాంతి సంబరాలు కూడా నిర్వహిస్తడం జరుగుతుంది.
సంక్రాంతి సంబరాలు.
అదేవిధంగా లల్లలాకుల వద్ద లల్లలాకులు కూడా ఇప్పుడే టూరిజం కింద తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గ్రౌండ్ క్లియరెన్స్ జరుగుతూ ఉంది. దాని నుంచి కూడా ఒక ఒక జాతీయ స్థాయి బోట్ ఫెస్టివల్ కూడా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నాం. ఇవన్నిటితో ఇనుమడించే విధంగా ఈ ప్రాంతం అంతా కూడా టూరిజం కింద, టెంపుల్ టూరిజం కింద ఆధ్యాత్మికంగా వెలసిల్లే విధంగా చేయడం కోసం కృషి చేస్తూ ఉన్నాం. దాతలు ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. వారే స్వయంగా నాతోటి స్వామివారికి ఇక్కడ ఈ వాహనాలు ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను ముందుకు వచ్చారు. అవసరమైతే భవిష్యత్తులో ఈ వాహనాల యొక్క ఇక్కడ ఏ విధంగా పనిచేస్తున్నాయనేది పరిశీలించి మరిన్ని అవసరమైతే ఇంకా సహకారం చేయడం కోసం ఇంకో కొన్ని వాహనాలు కూడా అందివ్వడం కోసం ముందుకు వస్తామని తెలియజేస్తున్నారు. ఇంకా కొంతమంది దాతలు ముఖద్వారాల గురించి కానీ ఇతర కార్యక్రమాలు చేపట్టడం కోసం కూడా ముందుకు వస్తూ ఉన్నారు. వారందరి సహాయ సహకారాలతోటి కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తాం, భక్తుల యొక్క అవసరాలన్నీ తీర్చడం కోసం కృషి చేస్తాం అని ఈ సందర్భంగా మీకు ఉన్నాం. అదేవిధంగా విక్టరీ బజార్స్ ద్వారానే ముందు ట్రయల్ రన్గా ఒక ఉచిత బస్సు కూడా ఆరు మాసాల క్రితమే ఏర్పాటు చేసి, అంటే ఇక్కడ ఉన్న రోడ్లు యొక్క పరిస్థితులను బట్టి బస్సు రూపంలో అయితే తిరగడం కష్టంగా ఉంటుందని బ్యాటరీ వాహనాలు పద్నాలుగు మంది కూర్చోవడానికి వీలుండే విధంగా రెండు వాహనాలు ఇక్కడ సమకూర్చారు. ఆరు మాసాలుగా ఒక చిన్న బస్సు కూడా ప్రైవేట్గా వారే ఏర్పాటు చేసి ఆ ట్రయల్ రన్గా తిప్పుతూ ఉన్నారు. దానికి సంబంధించిన అన్ని సహాయ సహకారాలు అందివ్వడానికి దాతలు ముందుకు వచ్చిన విక్టరీ బజార్స్ వారిని కూడా అభినందిస్తూ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలని, వారు ఇంకా మరింత సంస్థ అభివృద్ధి చెందాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నా చే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
వెనక్కు వెనక్కు వస్తున్నారు. సరిగ్గా తీసుకో ఫోటో. రారా. వీళ్ళ మధ్యలో వచ్చేస్తున్నారు స్వామి ప్రతి దాంట్లో. సార్ మీరు కొంచెం.
Sir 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 మీరు వెనక్కి వెనక్కుండండి సార్, వెనక్కుండండి సార్. సార్ వెనక్కి. సాయి దాని కూడా పట్టుకో.
వాడపల్లి
Sir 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 ఒకసారి వెనక్కుండి సార్, వెనక్కుండి సార్. సార్ ఒకసారి ఇటు చూడండి సార్, ఎమ్మెల్యే గారు ఒకసారి. స్టీరింగ్ మీద చేయండి సార్. కిందకి
వెలిగించవలెను. కావు దేవస్థానం.
సూర్య సూర్య వచ్చాను. ఆపేయకుండా ఎదరకు రమ్మని, ఎదరకు తీసుకుంటాను వీడు ఎదరికి వచ్చింది. వెనక్కేసేసి నువ్వు ఎదరకు రమ్మని సార్, డ్రైవింగ్ చేస్తున్నట్టు ఆపేయద్దు, ఆపేస్తారు మన వాళ్ళు.
బయట కొన్న దీపారాధన సామాగ్రి లోపలికి అనుమతించబడవు. దీపారాధన స్టాండులలో మాత్రమే వెలిగించవలసినదిగా కోరుచున్నాము. భక్తులు సహకరించవలసినదిగా మనవి. ఇట్లు వాడపల్లి దేవస్థానం. ఓం నమో వెంకటేశాయ. భక్తులకు మనవి. బయట కొన్న దీపారాధన సామాగ్రి లోపలికి అనుమతించబడవు. దీపారాధన స్టాండులలో మాత్రమే వెలిగించవలసినదిగా కోరుతున్నాము.
వచ్చేసాం, వచ్చే ఇంకో మినిట్. పైన.
ఎవరన్నా నేను తలుచుకోలేదు స్వామి. స్వామి ఓకే, ఓకేనా? ఓకేనా అందరికనే? Okay okay.
మన అన్నదానం.